మొదటిగా నేను చెప్పే మాట, గాలి వార్తలు వినటం మానేయండి. ప్రభుత్వమే స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పింది, మూడు నెలల్లో ఫిజికల్ మరియు మెయిన్స్ వ్రాత పరీక్షల్ని పూర్తి చేయడం జరుగుతుంది, అదేవిధంగా వారిని ట్రైనింగ్ కూడా పంపించడం జరుగుతుంది అని. ఏ క్షణంలో అయినా సరే ఫిజికల్కి డేట్లు రావచ్చు. ఈ మూడు నెలల సమయం రాబోయే మీ ముప్పై ఏళ్ల భవిష్యత్తును నిర్మిస్తుంది. దయచేసి వాయిదాల మనస్తత్వానికి పులుస్టాప్ పెట్టండి. విజయం కోసం ప్రయత్నం ప్రారంభించండి. మిమ్మల్ని ఆదర్శప్రాయుడిగా మీ కుటుంబం గుర్తించడం జరుగుతుంది, సమాజం గుర్తించడం జరుగుతుంది. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆశ వదులుకోని వాడు ఆశయాన్ని సాధిస్తాడు, ఆశే లేనివాడు అధపాతాళంలో పడిపోతాడు. ఆశ ఆశయాన్ని సృష్టిస్తుంది. ఆ ఆశయం గనుక నీ శ్వాస అయితే నీ జీవితం ఉన్నత స్థానంలో నిలుస్తుంది. విద్యార్థులారా, మీరెంతగానో కోరుకుంటున్నా, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక క్లారిటీ అనేటటువంటి దాన్ని ప్రభుత్వం ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఒక మూడు నెలలలో మేము ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేస్తాం అని. ఇక ఈ సందర్భంగా మీరు అనుసరించాల్సిన వ్యూహం ఏమిటి, ఈ సందర్భంగా ఏం చేస్తే మనం గ్యారంటీగా ఏపీ కానిస్టేబుల్ ఉద్యోగాన్ని సాధించగలం అనే విషయాన్ని తెలుసుకోవలసిన అవసరం చాలా చాలా ఉంది. మొదటిగా నేను చెప్పే మాట, గాలి వార్తలు వినటం మానేయండి. ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు, అవన్నీ మానేయండి. ప్రభుత్వమే స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పింది, మూడు నెలల్లో ఫిజికల్ మరియు మెయిన్స్ వ్రాత పరీక్షల్ని పూర్తి చేయడం జరుగుతుంది, అదేవిధంగా వారిని ట్రైనింగ్ కూడా పంపించడం జరుగుతుంది అని. అంటే మూడు నాలుగు నెలల్లో మొత్తం ప్రక్రియ పూర్తయిపోతుంది. ఏ క్షణంలో అయినా సరే ఫిజికల్కి డేట్లు రావచ్చు, ఏ క్షణంలో అయినా సరే మెయిన్స్ మా వ్రాత పరీక్షకు సంబంధించినటువంటి డేట్లను ప్రకటించవచ్చు. కాబట్టి మీరు ఇతర వార్తలు వినడం మానేసి కేవలం ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినటువంటి వార్తని విశ్వసించండి, దాని ప్రకారం ప్రయత్నం చేయండి. ఇక ఈ సందర్భంగా మీరు తెలుసుకోవలసినటువంటి రెండవ అంశం ఏమిటి అంటే, వంద శాతం మీ సమయాన్ని కానిస్టేబుల్ ఉద్యోగం కోసం మాత్రమే పెట్టండి. పార్ట్ టైం ఉద్యోగాలు ఎవరైనా చేస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి ఈ మూడు నాలుగు నెలలు ఆ పార్ట్ టైం ఉద్యోగాలను పక్కన పెట్టి మీరు పూర్తి సమయాన్ని కానిస్టేబుల్ మెయిన్స్ మరియు ఫిజికల్ ప్రిపరేషన్ కోసం కేటాయించండి. ఎందుకు అంటే ఈ మూడు నెలల సమయం రాబోయే మీ ముప్పై ఏళ్ల భవిష్యత్తును నిర్మిస్తుంది. దీని ప్రతిఫలాన్ని దాదాపు ముప్పై ఏళ్ళు మీరు అనుభవిస్తారు. కనుక ఈ సమయంలో ఇక సైడ్ ట్రాక్లకు సమయాన్ని కేటాయించేటటువంటి పరిస్థితి మీకు ఉండకూడదు. ఇక రెండవ ప్రశ్న, చాలామంది విద్యార్థులు అడుగుతున్న ప్రశ్న, సార్ మేము గ్రూప్ టూ కూడా మెయిన్స్కి క్వాలిఫై అయ్యాం, constable కూడా క్వాలిఫై అయ్యాం, మరి ఏది ప్రిపేర్ అవ్వాలి? అది మీరు వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోండి ఆలోచించి. మీకు ఫిజికల్ ఏ విధమైన ఇబ్బంది లేదు అనుకుంటే మీరు constable ప్రిపేర్ అవ్వడమే ఉత్తమమైనటువంటి పని. మీరు ఎప్పటి నుంచో గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నాను నేను, మధ్యలో constable రాశాను నేను, కాబట్టి constable క్వాలిఫై అయ్యాను అని అనుకున్న వాళ్ళు తప్ప, నేను ఎప్పటి నుంచో constable కే ప్రిపేర్ అవుతున్నాను, మధ్యలో గ్రూప్ టూ రాశాను, ఆ గ్రూప్ టూ క్వాలిఫై అయ్యాను, constable కూడా క్వాలిఫై అయ్యాను, ఇప్పుడు నన్ను ఏం ప్రిపేర్ అవ్వమంటారు అంటే, నేను నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం మీరు constable కే ప్రిపేర్ అవ్వండి. ఎందుకు అంటే గ్రూప్ టూ పోస్టులు దాదాపు ఏడు వందల పోస్టుల వరకు ఉన్నాయండి. ఓకే, constable పోస్టులు ఆరు వేల ఐదు వందల పోస్టులు ఉన్నాయి. అంటే దాదాపు పది రెట్లు మీరు గెలిచే అవకాశం దేంట్లో ఉంది అంటే constable ఉద్యోగంలో ఉంది. కనుక గ్రూప్ టూ మెయిన్స్ ట్రాక్ అనేది సపరేట్గా ఉంటుంది, దాని సపరేట్ విధానాలు ఉంటాయి. మీరు మీ చేతుల్లో ఉన్నటువంటి అవకాశం, ఎక్కువ గెలిచే అవకాశం ఉన్నది constable కాబట్టి constable కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరికీ కూడా నా సలహా, నా వ్యక్తిగత సలహా ఇది. మీరు వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకోండి, ఆలోచించి మీ యొక్క శ్రేయోభిలాషులు ఇతరులతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. constable కి ప్రిపేర్ అవ్వడమే ఎక్కువ విజయ అవకాశాలు మీకు ఉంటాయి. అలా కాకుండా ఫిజికల్గా మీరు వీకు, మీ కాలో లేకపోతే మీ చెయ్యో మరో రకమైనటువంటి శారీరకమైనటువంటి ఇబ్బందులు ఏమైనా మీకు ఉన్నాయనుకున్నప్పుడు ఫిజికల్ క్వాలిఫై అవ్వడం కష్టం కాబట్టి అప్పుడు మీరు ఈ యొక్క గ్రూప్ టూ వైపు చూడడంలో తప్పేమీ లేదు. ఇక రెండవది, ఇంకొక ప్రశ్న ఏమిటి అంటే, మధ్యలో ఎస్ఐ నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది ఈ ప్రిపరేషన్లా కొనసాగుతున్నప్పుడు, మమ్మల్ని ఎస్ఐకి ప్రిపేర్ అవ్వమంటారా constable కి ప్రిపేర్ అవ్వమంటారా అని చెప్పి కూడా కొంతమంది డౌట్ రేజ్ చేస్తున్నారు. ఓకే, మీకు కూడా నేను చెప్పే మాట ఏమిటి అంటే, మీరు constable కే ప్రిపేర్ అవ్వండి, ఎస్ఐ నోటిఫికేషన్ పడితే అప్లై చేయండి. మీకు constable పరీక్ష ఇవంతా అయిన తర్వాత కానీ మధ్యలో కానీ ప్రిలిమినరీ ఎగ్జామ్ పెడితే పెడతాడు ఎస్ఐ ఎగ్జామ్. అప్పుడు ఈ ప్రిపరేషన్తో మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిలిమ్స్ పాస్ అయిపోతారు. కాబట్టి ఏ ఇబ్బంది లేదు. కనుక మీరు తెలుసుకోవాల్సిన అంశం constable ప్రిపరేషన్ మీదే దృష్టిలో పెట్టండి. ఈ ఎగ్జామ్లు అన్నీ అయిపోయిన తర్వాత, constable ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ నాలెడ్జ్ వంద శాతం ఎస్ఐకి ఉపయోగపడుతుంది. దీనికంటే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ నాలెడ్జ్ని డెప్త్లో ఎన్హాన్స్ చేసుకుంటే ఎస్ఐ ఉద్యోగం కూడా మీకు వస్తుంది. కాబట్టి మీ పూర్తి దృష్టిని కేవలం constable ఉద్యోగం మీద మాత్రమే పెట్టండి.
ఇక constable ప్రిపరేషన్ కొనసాగించేటప్పుడు మీరు తెలుసుకోవాల్సిన అంశం, ఫిజికల్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చెయ్యకండి. ఫిజికల్ పరీక్షను ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకండి. మీరు ఫిజికల్కి మార్నింగు ఈవినింగు కూడా వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళండి, లేని పక్షంలో కనీసం ఒక్క పూటైనా సరే మీరు ఫిజికల్ ఈవెంట్లను ప్రాక్టీస్ చేయండి. ఎందువలనంటే అప్పుడప్పుడు మీరు ప్రాక్టీస్ మొదలు పెడితే అవ్వడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. కనుక నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల యొక్క సమక్షంలో మీ ఫిజికల్ ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. ఇక అతి ముఖ్యమైనటువంటి అంశం, మనం మెయిన్స్ ప్రిపరేషన్ని ఎలా కొనసాగించాలి, మెయిన్స్ పరీక్ష వ్రాత పరీక్ష ప్రిపరేషన్ని ఎలా కొనసాగించాలి. దానికి నేను ఇస్తున్నటువంటి సలహా ఏమిటి అంటే నైంటీ డేస్ యాక్షన్ ప్లాన్. ఈ తొంభై రోజుల ప్రణాళికను మీరు సక్రమంగా సవ్యంగా అనుసరించినట్లయితే వంద శాతం కాదు వెయ్యి శాతం మీకు constable ఉద్యోగం రావడము అనేది జరుగుతుంది. ఈ తొంభై రోజుల ప్రణాళికను మూడు రకాలుగా నేను విభజించడం జరిగింది. దానిలో మొదటిది నలభై ఐదు రోజుల పాటు ఫస్ట్ రివిజన్, ఆ తరువాత ముప్పై రోజుల పాటు సెకండ్ రివిజన్, పదిహేను రోజుల పాటు థర్డ్ రివిజన్. సో ఈ విధంగా మీరు మీ యొక్క తొంభై రోజుల సమయాన్ని ఇలా విభజించుకోండి. పరీక్ష తొంభై రోజుల తర్వాత పెట్టొచ్చు, లేదా వంద రోజుల తర్వాత పెట్టొచ్చు. కానీ నైంటీ డేస్లో మీ పూర్తి ప్రిపరేషన్ పూర్తయిపోతే మీరు ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా సిద్ధంగా ఉంటారు. ఇక మరో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే, వ్రాత పరీక్షకు ప్రిపేర్ అవుతున్నప్పుడు మీరు ఆల్రెడీ ఉన్నటువంటి మెటీరియల్, నోట్స్ ఏదైతే ఉందో వాటినే చదవండి తప్పించి కొత్త పుస్తకాల జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ఇప్పుడు కొత్త పుస్తకాలు చదవటం మొదలు పెడితే చాలా ఇబ్బంది పడతారు. ఏదైనా కొత్త పాయింట్ తెలిసింది, మీరు టెస్ట్ రాస్తున్నప్పుడు కొత్త పాయింట్ ఏదైనా వచ్చింది, దాన్ని మీ నోట్స్లోనో మీ మెటీరియల్లోనో యాడ్ చేసేసుకోండి. అంతే తప్ప కొత్త పుస్తకాలు మళ్ళీ మొదటి నుంచి చదవటం ఇప్పుడు మొదలు పెడితే మీరు కన్ఫ్యూజ్ అవుతారు, మీ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. మీరు ఆల్రెడీ ఎప్పటిదాకా ప్రతి సబ్జెక్టుకి కొన్ని స్టాండర్డ్ బుక్స్ చదివి ఉంటారు. ఆ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బుక్స్నే కంటిన్యూ చేయండి. మన ఇన్స్టిట్యూట్ విద్యార్థులకు మనం ఎప్పుడూ చెప్పే మాట, మన నోట్సు మన మెటీరియల్ ఈ రెండే చదవండి. ఈ అదేవిధంగా మన టెస్ట్లో వస్తున్నటువంటి ఎక్స్ట్రా పాయింట్స్ ఏమైనా ఉంటే వాటిని మీ నోట్సుల్లో యాడ్ చేసుకోండి. సో ఈజీగా మీరు నోట్సు మరియు మెటీరియల్తో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సంపాదించుకుంటారు. ఓకే, సో ఇప్పుడు ఈ టైం టేబుల్లో భాగంగా మనం ఈ తొంభై రోజుల్ని డైలీ టైం టేబుల్ ఎలా ఉండాలి, మీ వ్యక్తిగత అవసరాలు, మీ సబ్జెక్టుకి సంబంధించినటువంటి అవసరాలు, వీటిని బేస్ చేసుకుని మీరు టైం టేబుల్ నిర్ణయం తీసుకోండి. అయితే నేను ఇక్కడ ఒక డైలీ టైం టేబుల్ మీకు చూపించటము అనేటటువంటిది జరుగుతుంది. సో మార్నింగ్ ఒక టూ అవర్స్ మీరు ఫిజికల్కి కేటాయించిన తరువాత జనరల్ స్టడీస్కి ఒక టూ అవర్స్ కేటాయించండి. అంటే హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీ కానీ దానికి. అదేవిధంగా డైలీ టైం టేబుల్లో కంపల్సరీగా రోజు అర్థమెటిక్ మరియు రీజనింగ్ ఉండే విధంగా తీసుకోండి. అందువలన దానికి కూడా arithmetic two hours, reasoning two hours కేటాయించడం జరిగింది. అక్కడ ఇదే విధంగా ఇక్కడ జనరల్ స్టడీస్ టూ అని పెట్టాము మేము. జనరల్ స్టడీస్ టూ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు జాగ్రఫీ ఒక టూ అవర్స్ చదువుతున్నారనుకోండి, పాలిటిక్స్ ఒక టూ అవర్స్ అలా. అదేవిధంగా మళ్ళీ నైట్ జనరల్ స్టడీస్లో ఒక సబ్జెక్ట్ని మీరు పొద్దుట నుంచి చదువుతున్నటువంటి ఒక సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మీరు చదవాల్సి ఉంటుంది. అంటే రోజు రెండు జనరల్ స్టడీస్ సబ్జెక్టులు చదువుతూ ఉంటారు. అదేవిధంగా అర్థమెటిక్ రీజనింగ్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా చదువుతూ ఉంటారు. ఇలా మీరు ఫార్టీ ఫైవ్ డేస్లో మొత్తం అంతా కూడా రివిజన్ కంప్లీట్ చేయాలి. సార్ రివిజన్ ఎలా చేయాలి సార్? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను వినండి. సింధు నాగరికతకు సంబంధించినటువంటి రివిజన్ మీరు చేస్తున్నారు. ఓకే, సింధు నాగరికత యొక్క ప్రారంభము మరియు నగరాలు, వాటిల్లో దొరికినటువంటి అంశాలు. ఓకే, వీటిని మీరు చదువుతూ ఉంటారు. సింధు నాగరికత ఏ విధంగా బయలుపడింది, అదేవిధంగా సర్ చార్లెస్ మెస్సాన్ ఏ విధంగా దాన్ని బయటకు తీసుకొచ్చాడు, తర్వాత సర్ జాన్ మార్షల్ ఏ విధంగా బయటకు తీసుకొచ్చాడు. ఈ విధంగా మొత్తం అంతా నీట్గా చదవండి. పాయింట్ టు పాయింట్ మీరు చదవండి. ఎక్కడా కూడా మనం నిర్లక్ష్యంతో క్యాజువల్గా పేపర్ తిప్పేయకూడదు, అంతా చదివేసింది కదా అని చెప్పేసి. అలా తిప్పినట్లయితే చిన్న చిన్న మైన్యూట్ అంశాలలో మీరు ఇబ్బంది పడతారు. ఓకే, సో మొత్తం అంతా ఒక్కసారి చదవండి. సింధు నాగరికత మొత్తం ఒక ఐదు పేజీలు ఉంటుంది. ఐదు పేజీలు ఒకసారి చదవండి. ఆల్రెడీ మీరు చదివిందే, మీకు గుర్తున్నదే, అయినప్పటికీ మళ్ళీ చదవండి. చదివిన తర్వాత ప్రారంభం దగ్గర నుండి ఒకసారి చెయ్య నోట్స్ మీద ఇలా పెట్టి సింధు నాగరికత కాలము నాకేం గుర్తుంది ఒక్కసారి రివైజ్ చేయండి. అదేవిధంగా సింధు నాగరికతను ఎవరు కనుగొన్నారు, అదేవిధంగా సింధు నాగరికత ప్రారం ముఖ్యమైనటువంటి నగరాలు హరప్ప, హరప్ప ఏ నది ఒడ్డున ఉంది, దాంట్లో కనుగొన్నటువంటి అంశాలు ఏమిటి, ఇలా రివిజన్ చేసుకుంటూ వచ్చేయండి. ఒక్కొక్క పాయింట్ రివిజన్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ హరప్పా ఉంది, హరప్పాలో ఒక పది పాయింట్లు ఉన్నాయి. మీరు అలా చెయ్యి అడ్డు పెట్టుకుని హరప్పా గురించి మీరు మిమ్మల్ని రివిజన్ చేసుకుంటున్నప్పుడు పది పాయింట్లలో ఒక ఆరు పాయింట్లు గుర్తొస్తాయి. వెరీ గుడ్. మీ బ్రెయిన్కి చెప్పండి, నాకు పది పాయింట్లు గుర్తున్నాయి, ఆ నాలుగు పాయింట్లు ఆరు ప్రస్తుతం చెప్పగలిగాను, నాలుగు పాయింట్లు జస్ట్ మరుపు వచ్చింది, ఒకసారి నేను చూస్తాను అని చెప్పి మళ్ళీ ఒకసారి మీరు రివిజన్ చేసుకోండి చూడకుండా. అయినప్పటికీ ఒక పాయింట్ గుర్తొచ్చింది, ఇంకా మూడు రాలేదు. ఒకసారి చేయి తీయండి, తీసి మీరు ఆ మూడు పాయింట్లు ఒకసారి చదువుకోండి.
సో ఈ పది పాయింట్లు మీకు స్పష్టంగా గుర్తుంటాయి. ఇలా ప్రతి టాపిక్ కూడా రివిజన్ చేసేసుకోండి. ప్రతి టాపిక్ రివిజన్ చేసిన తర్వాత ఈ రివిజన్ చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా, చాలా తీవ్రమైనటువంటి రివిజన్గా ఉండాలి. మళ్ళీ మరోసారి మనకు చదివే అవకాశం రాదు అని చెప్పి చదవాలి. అలా కాకుండా మీరు రివిజన్ కాబట్టి క్యాజువల్గా ఇలా పై పైన ఏదో ప్రొఫెసర్లా ఇలా చూసి అయిపోయింది అయిపోయింది అన్నారనుకోండి, బేసిక్ పాయింట్లు గుర్తుంటాయి, లోపలికి వెళ్ళి క్వశ్చన్ అడిగినప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మదన్ మోహన్ మాలవీయ ఈ క్రింది సందర్భాలలో ఏ సందర్భంగా తన శాసన సభ్యత్వానికి రాజీనామా చేశాడు? ఓకే, మొదటి ఆప్షన్ సహాయ నిరాకరణ ఉద్యమంలో, రెండవ ఆప్షన్ రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా, రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా, మూడవది జలియన్ వాలాబాగ్ సంఘటనకు నిరసనగా, నాలుగవది శాసన ఉల్లంఘన ఉద్యమంలో. ఈ నాలుగు ఆప్షన్స్ ఇలా ఇచ్చినప్పుడు మీరు కంగారు ఎక్కడికి వస్తుంది అంటే ఒక రెండు ఆప్షన్స్ కాదనుకుంటారు. ఒకటి రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా చేశాడు ఆయన, జలియన్ వాలాబాగ్ సంఘటనకు నిరసనగా చేశాడు. ఈ రెండింటి దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యారు అంటే మీరు క్యాజువల్గా చదివారు, దాన్ని పర్టికులర్గా చదవలేదు. జలియన్ వాలాబాగ్ సంఘటన, రౌలత్ చట్టము ఈ వ్యవహారంలో మదన్ మోహన్ మాలవీయ రాజీనామా చేశాడనే విషయం క్లారిటీ ఉంటుంది. కానీ జలియన్ వాలాబాగ్ సంఘటన సందర్భంగా చేశాడా, రౌలత్ చట్టాన్ని ఆమోదించినందుకు నిరసనగా చేశాడా అనే క్లారిటీ మీరు స్పష్టంగా చదివినప్పుడు మాత్రమే మీకుంటుంది. కనుక యాక్చువల్గా ఆయన రౌలత్ చట్టాన్ని శాసనసభ ఆమోదించినందుకు నిరసనగా ముగ్గురు రాజీనామా చేస్తారు, మహమ్మద్ అలీ జిన్నా, ముజరల్ హక్, అదేవిధంగా మదన్ మోహన్ మాల్వియా. ఇలా ముగ్గురు కూడా ఆ సందర్భంగా రౌలత్ చట్టాన్ని ఆమోదించినందుకు నిరసనగా చేస్తారు. సో ఆ తరువాత జలియన్ వాలాబాగ్ సంఘటన అనేది జరిగింది మనకి. సో ఇలాంటి అంశాల మీద కూడా మీరు స్పష్టమైనటువంటి అవగాహనతో ఆన్సర్లు పెట్టాలి అంటే రివిజన్ ఇలా ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉద్యోగం రావాలి అంటే ప్రిపరేషన్లా కొనసాగిస్తున్నప్పుడు మీరు చేయాల్సింది ప్రతి ఆదివారం గ్యారంటీగా మోడల్ టెస్ట్ రాయండి, online లో కానీ ఆఫ్లైన్లో కానీ. హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ రాయటం వల్ల మీకేం జరుగుతుందంటే మీ ప్రిపరేషన్ స్థాయి ఎలాగుందో తెలుస్తుంది, మీ యొక్క బలం ఏమిటి, బలహీనత ఏమిటి అనేది తెలుస్తుంది. అదేవిధంగా మీరు ఏ ఏ టాపిక్లలో కొంచెం వెనుకబడి ఉన్నారో అనేది తెలుస్తుంది. టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది. చాలామందికి ఆన్సర్లు తెలుస్తాయి కానీ ఆన్సర్ పెట్టలేరు, ఎందుకంటే దాన్ని ఇన్ టైంలో చేయలేక. కనుక విత్ ఇన్ the టైంలో మనం ఎంత వేగంగా ఆ క్వశ్చన్లకి ఆన్సర్ చేయగలం అనేటటువంటి విషయం మనకు తెలుస్తుంది. కనుక టెస్ట్లు రాయటము అనేటటువంటిది మానకండి. ఈ విధంగా మీ యొక్క తొంభై రోజుల ప్రణాళిక వేసుకుని, డైలీ ప్లాన్ వేసుకుని దాన్ని నిరంతరం గనుక అమలు చేసినట్లయితే, ప్రతి ఆదివారం ఒక టెస్ట్ రాసినట్లయితే మీ విజయాన్ని ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. కాబట్టి విద్యార్థులారా, shyam institute మీకోసం online కోచింగ్ మరియు ఆఫ్లైన్ కోచింగ్ రెండూ కూడా ప్రారంభించింది. మీకు ఏమన్నా ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నారో, మనకు ఫల కొన్ని టాపిక్లు డౌట్గా ఉన్నాయి అని మీరు అనుకుంటే ఆన్లైన్లలో ఆ టాపిక్లు చూసుకోవడానికి online కోచింగ్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేదు మళ్ళీ నేను ఒకసారి కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నా అని అనుకుంటే ఆఫ్లైన్లో కూడా బ్యాచెస్ని ప్రారంభించడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి అదేవిధంగా టెస్ట్లో మీరు రాష్ట్రంలో ఏ మూల ఉన్నా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి సెంటర్లలో మీ చేత టెస్టులు రాయించి మిమ్మల్ని ఇంకా విజయానికి దగ్గరకు తీసుకువెళ్ళటానికి మాకు ఏ ప్రయాసలైనప్పటికీ కూడా శ్యామ్ సార్ మీకోసం ఏం చేశారు అని చెప్పేసి అంటే చాలా సెంటర్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి మీ విజయం కోసం మేము ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ కూడా కష్టపడుతున్నాం. మిమ్మల్ని గెలిపించటం కోసం, విజేతలుగా నిలపటం కోసం, మీ ఒంటి మీద constable యూనిఫామ్ వేయించటం కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మరి నీ ప్రయత్నం నువ్వు చేసావా లేదా అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో. ఇంకా చాలామంది డేట్ ఇచ్చిన తర్వాత మనం చూద్దాం, లేకపోతే ఫిజికల్ అయిపోయిన తర్వాత చూద్దాం, ఇలా వాయిదాల మనస్తత్వంలో ఉన్నారు. దయచేసి వాయిదాల మనస్తత్వానికి పులి స్టాప్ పెట్టండి. విజయం కోసం ప్రయత్నం ప్రారంభించండి. గుర్తించుకోండి, మీరు సాధించేటటువంటి విజయం మీ అమ్మా నాన్నల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూపిస్తుంది, సమాజంలో మీ స్థాయిని ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది, మిమ్మల్ని ఆదర్శప్రాయుడిగా మీ కుటుంబం గుర్తించడం జరుగుతుంది, సమాజం గుర్తించడం జరుగుతుంది. ఒక్క మూడు నాలుగు నెలల పాటు కష్టపడండి, విజయం సాధిస్తారో ముప్పై నలభై ఏళ్ల పాటు హ్యాపీగా ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. కనుక విద్యార్థులారా, ఇప్పుడు మీ ముందున్నటువంటి లక్ష్యం మిగిలిన వాళ్ళతో పోల్చుకున్నట్లయితే కేవలం థర్టీ పర్సెంటేజ్ మాత్రమే ప్రిలిమినరీ పాస్ అయ్యారు, constable ప్రిలిమినరీ పాస్ అవ్వడం జరిగింది. సో మీరు పూర్తి సమయాన్ని constable మెయిన్స్ కోసం, ఫిజికల్ కోసం పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు విజయం సాధిస్తారు. మీరు గెలవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం, గెలుస్తారని ఆశిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. Thank you. జై హింద్.